హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర ముప్పై రెండవ రోజుండి. నిన్నటి రోజుని మిలారేపా గారి శిష్యులు ఆయన ఆధ్యాత్మిక అనుభవాలను ప్రత్యక్షంగా అడిగి తెలుసుకుంటూ ఉండటం, ఆయన ఖ్యాతి నలుదిశలా వ్యాప్తి చెందటంతో కొంతమందికి అసూయ కూడా కలగటం, ఎలాగైనా ఆయన్ని అందరి ముందు హేళన చేయాలని చెప్పి తాత్వికమైన ప్రశ్నలు కొన్ని వేయటం, అందుకు సరైన సమాధానాలు చెప్పి అందరినీ ఆశ్చర్యచకితులు చేయటం వరకు చెప్పుకున్నాం. ఈరోజు మరొక సరికొత్త విషయాన్ని మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. బ్రిస్ అనే ప్రాంతంలో సాకువా అనే మహాపండితుడు ఉండేవాడు. ఆయనకు గేష్ అనే బిరుదు కూడా ఉండేది. ఈ గేష్ అనే బిరుదు పాండిత్యంలో అపారమైన ప్రజ్ఞ కలిగిన వారికే ఇవ్వబడేది. మిలారేపా గారు ఆ ప్రాంతానికి రాకముందు ఆ బ్రిస్ అనే ప్రాంతపు ప్రజలందరి హృదయాల్లోనూ అగ్రస్థానాన్ని ఈ గేష్ గారే ఆక్రమించి ఉండారు. మిలారేపా గారు ఆ ప్రాంతానికి వచ్చాక ఈయన ఖ్యాతి ఆ ప్రజల్లో బాగా వ్యాపించింది. అందువలన సాకువా హృదయం అసూయతో నిండిపోయింది. అయితే పైకి ఆయన మిలారేపా గారిపై ఎంతో గౌరవాన్ని ప్రదర్శించేవారు. కానీ హృదయంలో మటుకు ఎంతో అసూయపడుతూ ఉండేవాడు. పది మంది ఎదుట మిలారేపా గారిని ప్రశ్నించటం బాగా అలవాటైంది. పైకి మాత్రం తెలుసుకుందామనే ఆసక్తితో ప్రశ్నించినట్లు ప్రశ్నించేవాడు. కానీ మిలారేపా గారి సమాధానంలో ఎక్కడైనా లోపం ఎంచి వాదనలో ఆయన పడగొట్టి పది మంది దృష్టిలో ఆయన తెలివి తక్కువవాడిగా నిరూపించాలని గేష్ హృదయంలో కోరిక. అయితే ఆ పని చేయటం ఆయనకి అన్నడు సాధ్యపడటంలా. హేమంత ఋతువుల్లో మిలారేపా గారిని ఒక భక్తుడు వివాహ కార్యక్రమానికి ఆహ్వానించాడు. అక్కడ సమావేశమైన అందరిలోకి ఉన్నతమైన స్థానంలో మిలారేపా గారిని ఆసీనులు చేశారు. ఆ తర్వాత స్థానం గేష్కి ఇవ్వబడింది. అలా ఇవ్వటమే తగి ఉంది కూడా. అప్పుడు గేష్ వచ్చి మిలారేపా గారి ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు. అలా చేయటంలో మిలారేపా గారు లేచి నిలబడి తిరిగి తనకు నమస్కరించాలని తన మనసులో కోరిక.
అయితే మిలారేపా గారికి ఒక అలవాటు ఉండేది. తన గురువైన మార్ఫా గారికి తప్పితే ఇంకెవరికీ తల వంచి నమస్కరించేవారు కాదు. ఈసారి కూడా ఆయన తన నియమాన్ని మార్చుకోలే. అది చూసి గేష్కు పట్టరాని కోపం వచ్చింది. ఎందుకంటే అలా పది మంది ఎదుట మిలారేపే గారికి సాష్టాంగ పడటం వలన తనకంటే మిలారేపే గారు అధికులని చెప్పి ఒప్పుకున్నట్లయింది కదా. కాబట్టి తనకు గల పాండిత్యంలో ఈ షణ్మంత్రం కూడా మిలారేపే గారికి లేదని అతిథులందరి ఎదుట నిరూపించి ఆయనను తక్కువ చేయాలనే తలంపు గేష్కు కలిగింది. ఆ ఉద్దేశంతో తన దుస్తుల మధ్య దాచిన పుస్తకాలను తీసి, ఓ మిలారేప గారు, దయచేసి ఈ గ్రంథాన్ని నాతో పాటు చదువుతూ ఇందులో నాకు అర్థం కాని విషయాలను వివరించి చెప్పగలరా అని అడిగాడు. అయితే ఆయనకు అవతలవాడి మనస్సులో ఏం జరుగుతుందో స్పష్టంగా తెలుసు కనుక ఆయన నిజానికి ఆ గ్రంథంలో ప్రతి పదార్థానికి ప్రతి పదానికి అర్థం మీకు తెలుసు, కానీ అది పూర్తిగా అవగాహన కావటానికి మాత్రం మనిషి హృదయంలో సహజంగా ఉండే ఎనిమిది రకాల లౌకిక ఆశలను త్యజించాల్సి ఉంటుంది. అంతేకాదు, నేనొక పరిమితుడైన వ్యక్తినని నీ హృదయంలో నాటుకుని ఉన్నంతకాలం ఆ విశ్వాసాన్ని నువ్వు అతిక్రమించి ఉండాలి. ఏకాంతంలో ధ్యానాన్ని కొనసాగించడం ద్వారా నేను నువ్వే జయించాలి. నేను ఆ గ్రంథాలలోని వ్రాత రూపంలో ఉండే విజ్ఞానాన్ని అధ్యయనం చేయాలని ఏనాడు ప్రయత్నించల. పెద్ద పెద్ద పండితులు వేసే ప్రశ్నల గురించి కూడా నేనేమీ పరిశోధన చేయలే. అలాగే ఆ ప్రశ్నలకున్న సమాధానాలు కంఠస్థం చేసి వాగ్వివాదంలో ప్రతివాడిని ఓడించాలనే ఉద్దేశంతో నేను ఎప్పుడూ చదువుకోలే. ఎందుకంటే ఎవరినీ ఎప్పుడూ ఓడించాలనే ఉద్దేశం నాకు లేదు. కనుక అలా చేసినట్లయితే సత్యమైనటువంటి మార్గాన్ని గురించి మనస్సు గందరగోళం పడుతుంది. సత్యమైన మార్గానికి ఇది మార్గం కానే కాదు. ఇప్పుడు నేను చెప్పిందంతా విను అంటూ అసువుగా ఒక తత్వాన్ని పాడారు. ఆ తత్వంలో నేను నీవు మనకందరికీ పొరపాటుగా ఉండే భ్రాంతిని నశింపజేసి సర్వం ఒకటే అని తెలుసుకునే జ్ఞానానికి మార్గం గురించి పాడారు. నేను అన్యము అనే భేదాన్ని నిజానికి లేదని తెలుసుకునే జ్ఞానాన్ని గురించి కూడా పాడారు. నాకు మనసు ఎప్పుడు సత్యాన్ని గుర్తించిన ఆలోచనతో నిండి ఉంటుంది.
కనుక దాని నుండి ప్రక్కదారులు పట్టించే వాటిని నేను ఎప్పుడూ పట్టించుకోను. నేను ప్రేమ గురించి, కరుణ గురించి నిరంతరం చింతన చేయటం వలన నాకు ఇతరులకు భేదం తెలియకుండా పోయింది. అంటే తనకు ఇతరులకు తేడా తెలియకపోయినప్పుడు మాత్రమే కరుణ సాధ్యమవుతుంది, ప్రేమ కూడా సాధ్యమవుతుంది. తను తప్పిస్తే ఇంకేమీ లేని స్థితిలో ఉండేవాడికి మాత్రమే సర్వులను ప్రేమించడం తెలుస్తుంది, వాళ్ళను కరుణించడం కూడా చేతనవుతుంది. నిరంతరం నా గురువును సేవించటం వలన ఈ లౌకికమైన హోదాలు, అధికారం అనే వాటిని నేను పూర్తిగా మర్చిపోయాను. నిరంతరం నా కులదేవతల గురించి, పాలకులైన ఇతర దేవతల గురించి ధ్యానించటం వలన నేను మానవ శరీరంలో ఉన్నానన్న సంగతే మర్చిపోయాను. అంటే తన శరీరంలో ఉన్న యావత్తు శక్తులను దైవీ శక్తులుగా ధ్యానించటం అన్నమాట. ధ్యానించగా ధ్యానించగా శరీరంలో ఉండే శక్తులన్నీ దైవీ శక్తులుగా అనిపిస్తాయే కానీ నా శరీరం అనిపించదన్నమాట. కళ్ళకు చూసే సామర్థ్యం ఉంది. గురుముహూర్త మాత్రమే వినదగిన ఉత్తమమైన ఉపదేశాన్ని మా గురువుగారి నుండి పొందటం వల్ల నిరంతరం దానిని ధ్యానిస్తూ పుస్తకాలు చదవటం, నేర్చుకోవటం సంగతి నేను మర్చిపోయాను. మూడు కాలాల గురించి ఎప్పుడు ధ్యానించటం వలన ఒకదాని గురించి ఆశపడటం కానీ ఒకదాని గురించి భయపడటం కానీ పూర్తిగా నేను మర్చిపోయాను. ఎప్పుడూ ఏకాంతంలో ఉండి అధ్యయనం చేయటం వల్ల నేను ఇతరులను అడిగి తెలుసుకోవటం కూడా మర్చిపోయాను. ధ్యానానికి ఏది ఉపకరిస్తుందోనని ఏది ఉపకరిస్తుందో అనేది ఒకటే తెలుసు, కానీ ఈ సిద్ధాంతాల గురించి పోరాడటం అనేది మర్చిపోయాను. అన్నింటికీ అతీతంగా ఉండే అద్వితీయమైన ఆ సత్యం మీద ధ్యానం చేస్తుండటం వలన మామూలుగా ఉండే నా తత్వం గురించి కూడా మర్చిపోయాను. నా శరీరం చాలా కాలం నుండి ముక్తావస్థలో జీవిస్తూ ఉండటం వలన మామూలుగా ఉండే సాంప్రదాయాలు, ఆచారాల గురించి కూడా మర్చిపోయాను. ఎప్పుడూ నిరాడంబరంగానూ వినమ్రతతోనూ ఉండటం వలన మానసికంగాను శారీరకంగాను అలవాటై ఉండటం చేత బలవంతుడు గర్విష్టి ప్రవర్తించే రీతులుంటాయని కూడా సంగతి మర్చిపోయాను. నా శరీరాన్ని నేను ఆశ్రమంగా తలచటానికి బాగా అలవాటు పడటం వలన సన్యాసాశ్రమంలో ఉండే సుఖము, సంతోషము మొదలైన వాటి గురించి కూడా మర్చిపోయాను. అనిర్వచనీయమైన దానిని నిరంతరం చింతన చేయటం వలన వ్యాకరణం, పదాల ఉత్పత్తి గురించిన విద్యను కూడా మర్చిపోయాను.
అనిర్వచనీయమైన స్థితిలో ఉండటం వలన మాటలు, మాటల అర్థాలు మర్చిపోవడం మర్చిపోయాను. ఈ గ్రంథానికి అర్థం కావాలంటే మామూలు వ్యాకరణ గ్రంథాలు నీకు చాలా దొరుకుతాయి. అందులో వెతుక్కుంటే నీకు అర్థాలు లభిస్తాయి అని గేష్కు సూటిగా సమాధానమిచ్చాడు. అయితే ఈ సమాధానం గేష్కు ఏమాత్రం నచ్చల. అందుకు మీ వంటి యోగికి ఇలా మాట్లాడితే సరిపోతుందా? కానీ ఈ రకమైన మాటలు చెప్పటం సరియైన పాండిత్యం, విద్య అనిపించుకోదు. మీకు వీటన్నింటిలో పాండిత్యం ఉందనుకొని నేను ఇందాక మీకు నమస్కరించాను అనేసరికి అక్కడికి వచ్చిన అతిథులందరికీ గేష్ మీద చాలా కోపం వచ్చింది. అందులోనూ ప్రత్యేకించి గేష్ శిష్యులు కూడా ఆయన మీద బాగా కోపం వచ్చింది. గేష్ గారు, మీరు బాగా విద్యావంతులైతే కావచ్చేమో, మీలాంటి పండితులు ప్రపంచంలో ఎంతమంది అయినా ఉండొచ్చు కాక, మీరందరూ కలిసి కూడా మిలారేపా గారి ఒంటి మీదున్న వెంట్రుకను కూడా సాటికారు. అంతేకాదు, ఆ రోమకోపం నింపటానికి కూడా మీరంతా కలిసినా సరే ఏమాత్రం సరిపోరు. మా అందరికంటే కూడా ఉన్నతమైన ఆసనాన్ని మీకు ఇచ్చారు కదా, మీరు అంతటితో తృప్తి చెందక తృప్తి చెందితే బాగుంటుంది. మీరు వడ్డీ వ్యాపారం చేస్తూ డబ్బు ఇస్తున్నారు చూడండి, ఆ డబ్బును చూసుకుని తృప్తిపడండి. ఇక ఆధ్యాత్మిక సంగతి అంటారా, ఆ పరిమళం మీకు ఏ క్షణమాత్రమైన సోకల. ఇక ఊరుకోండి అంటూ గేష్ను తీవ్రంగా మందలించారు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. ఆ మరుసటి రోజుని మరేమైందో మరి విశేషాలు తెలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram. Okay, bye.